హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు షిఫ్ట్ వన్, షిఫ్ట్ టూలో వచ్చినటువంటి ప్రశ్నలు, వాటి యొక్క సమాధానాలను కూడా మనము తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇక్కడ ముఖ్యంగా మనం గమనించినట్లయితే స్టేట్మెంట్ క్వశ్చన్స్ ఇస్తున్నాడు ఎగ్జామినరు, ప్రతిదీ స్టేట్మెంట్ క్వశ్చన్ ఇస్తున్నాడు. సో ఇలాంటప్పుడు మనం ఆన్సర్ చేయాలి అంటే తప్పకుండా టెక్స్ట్ బుక్స్ లేదా మంచి మెటీరియల్ కానీ మొత్తం చదివి ఉండాలి. అప్పుడైతేనే దాని మీద మనకు అవగాహన ఉంటే, ఆ యొక్క అంశం మీద అవగాహన ఉంటే మనం కరెక్ట్ ఆన్సర్స్ అనేటివి చేయగలుగుతాం. రైట్. నెక్స్ట్ ఇంకోటి పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్లో చూసుకున్నట్లయితే కామన్గా వచ్చేటువంటి క్వశ్చన్లు ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్, అదేవిధంగా N C F two thousand twenty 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 three, అదేవిధంగా మీకు నెక్స్ట్ ఏంటంటే ఆర్టీఈకి సంబంధించిన ప్రశ్నలు. ఈరోజు ఆర్టీఈకి సంబంధించి సెవెంటీన్ సెక్షన్ మీద రెండు క్వశ్చన్స్ వచ్చాయని చెప్తున్నారు. అయితే ఈ యొక్క అంశాల నుండి తప్పకుండా ప్రశ్నలు వస్తున్నాయి. మిగతా అంశాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద అప్లికేషన్ క్వశ్చన్స్ వస్తున్నాయి. సో వాటి మీద మీకు అవగాహన ఉంటే మీరు ఆన్సర్ అనేది చేసే అవకాశం అయితే ఉంది. రైట్. ఇక ఈ మన జీకే అండ్ కరెంట్ అఫైర్స్కి వచ్చేసరికి ఇవైతే చాలా డిఫరెంట్గా క్వశ్చన్స్ అడుగుతున్నారు ఎక్కడెక్కడియో. ఫర్ ఎగ్జాంపుల్ మనకు వింటర్ ఒలింపిక్స్ సంబంధించి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ వరకు మనం గ్రూప్లో పెట్టడం జరిగింది. కానీ టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ ఎక్కడ జరుగుతాయని అడిగారు, లాస్ ఏంజిల్స్లో జరుగుతాయి యూఎస్ఏలో. So two thousand twenty six వరకు మనం ఆల్రెడీ వాట్సాప్ గ్రూప్లో పీడిఎఫ్లో కూడా పెట్టుకున్నాము. అదేవిధంగా గూగుల్లో వచ్చినటువంటి దాన్ని కూడా నేను మీకు షేర్ చేయడం జరిగింది. ఒక విషయాన్ని అయితే చెప్తున్నాను, మనం పంపినటువంటి పీడిఎఫ్ నోట్స్ అనేటివి ఇటు ఎస్ఏ సోషల్ వారికి కావచ్చు, అటు బయాలజికల్ సైన్స్ వారికి కావచ్చు, మిగతా ఎస్జిటి మిత్రులకు కావచ్చు. సో చాలా బాగున్నాయని చాలామంది మిత్రులు అంటున్నారు. సో రివిజన్కి చాలా యూజ్ అయ్యాయి అంటున్నారు. సో మీకు కూడా కావాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్లో లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, అక్కడ నుండి జాయిన్ అవ్వండి. ఇక్కడ అన్ని రకాల పీడిఎఫ్లు మీకు ఫ్రీగానే అందించబడతాయి, ఎలాంటి ఫీ పే చేయాల్సిన అవసరం అయితే లేదు మిత్రమా. మేము మన యొక్క వాట్సాప్ గ్రూప్లో నేను షేర్ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నాను. రైట్. ఇక మనము ఈరోజు మార్నింగ్ సెషన్లో వచ్చినటువంటి క్వశ్చన్స్ని ఒకసారి ఎక్కడి నుండి వచ్చాయనే విషయాన్ని కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మీరు తప్పకుండా మన యొక్క వీడియోస్ని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. అదేవిధంగా మన యొక్క ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క మిత్రులకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈరోజు మనకు సోషల్ వారికి క్యోటో ప్రోటోకాల్ ప్రకారం పర్సెంటేజ్ అడగడం జరిగింది. పర్సెంటేజ్ ఎంత అని అడిగారు. ఫైవ్ పాయింట్ టూ అనేది మనకు సరైన సమాధానం అవుతుంది. హరిత గృహ వాయువుల విడుదలను ఎంత శాతం కన్నా తక్కువ పక్కు పరిమితం చేయడం అవసరం అని అడిగారు. ఇక్కడ ఐదు పాయింట్ రెండు శాతం అనేది మనకు సరైన సమాధానం అవుతుంది, గమనించండి. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే భారతదేశంలో టెలికాం విప్లవము ఎవరి కాలంలో ఆవిర్భ ఆవిర్భవించబడింది అంటే రాజీవ్ గాంధీ, పిఎం రాజీవ్ గాంధీ ఉన్నప్పుడు ఆవిర్భవించింది. ఇంకోటి ఏంటంటే యంగెస్ట్ ఇండియా యంగెస్ట్ పిఎం కూడా రాజీవ్ గాంధీ మనకు సరైన సమాధానం అవుతుంది, గమనించండి. దీంట్లోకి వెళ్ళి మనకు క్వశ్చన్ వచ్చింది కులీన వర్గానికి సంబంధించి టైదికి సంబంధించి టైలే. ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక దానికి సంబంధించి ఏదో ప్రశ్న రావడం జరిగిందని చెప్పారు. మనకు కులీన వర్గం అంటే రాజ కుటుంబీకులు, పాలక వర్గం. టైద్ అంటే చర్చి విధించిన పన్ను. దీని ప్రకారము ఇక్కడ వ్యవసాయం ఉత్పత్తిలో పదో వంతు చర్చికి చెల్లించాల్సి ఉంటుంది. టైద్ అంటే టెయిలే. టెయిలేలో ప్రభుత్వానికి నేరుగా కట్టే పన్నును మనము టెయిలే అని అంటాము, గమనించండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మిత్రమా, చౌహానుల చౌహానులు ఏ ప్రాంతాలను పరిపాలించారని అడిగారు. ఢిల్లీ, అజ్మీర్ ప్రాంతాలను వీరు పరిపాలించడం అనేది జరిగింది, గమనించండి. రైట్, ఇంకో ప్రశ్న అడిగారు ఇక్కడ, చోళులు నిర్మించిన దేవాలయాలు సంబంధించి ఒక స్టేట్మెంట్ క్వశ్చన్ అడిగారని చెప్పారు. సో దీంట్లోకి వెళ్ళి ఆ స్టేట్మెంట్స్ ఇచ్చి సరైన సమాధానాన్ని అడిగారని చెప్తున్నారు మిత్రులు. మొత్తానికి ఈ యొక్క చోళులకు సంబంధించినటువంటి ఈ అంశం నుండి ప్రశ్న అయితే రావడం జరిగిందని చెప్పారు. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మిత్రమా, నెక్స్ట్ ఇక్కడ జస్టిస్ జేఎస్ వర్మ కమిటీ దేని గురించి ఏర్పాటు చేయడం జరిగింది అని అడిగారు. ఇక్కడ ఇటీవల మన దేశంలో లైంగిక వేధింపుల నిరోధక నిరోధానికి, లైంగిక అత్యాచారాల నియంత్రణకు జస్టిస్ జేఎస్ వర్మ కమిటీ అనేది ఏర్పాటు చేయడం అనేది జరిగింది, గమనించండి. దీన్ని కేంద్ర ప్రభుత్వము నియమించడం అయితే జరిగింది, గమనించండి. రైట్, ఇక్కడ నెక్స్ట్ తాళ్లపాక అన్నమాచార్యాల గురించి చైతన్య మహాప్రభుకు సంబంధించి ఒక ప్రశ్న ఇచ్చారని చెప్పారు. మనకు అన్నమాచార్యాల గురించి ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూసుకున్నట్లయితే అన్నమ అన్నమయ్య శ్రీ వెంకటేశ్వర స్వామిపై ముప్పై రెండు వేల కీర్తనలు రాశాడని అన్నమాచార్య చరిత్రము ద్వారా మనకు తెలుస్తుంది. సో అన్నమాచార్య గురించి ప్రశ్న అనేది ఈరోజు రావడం జరిగింది. మనకు సరైన సమాధానం అయితే ఈ యొక్క స్టేట్మెంట్లో ఉంది, గమనించండి. ఇక్కడ ఒక క్వశ్చన్ రావడం జరిగింది. అరబికా కాఫీకి సంబంధించిన క్వశ్చన్ అడిగారు. దీంట్లో మనకు సరైన సమాధానం మెమెన్ అయితే అవుతుంది. యెమెన్ యెమెన్ అనేది మనకు సరైన సమాధానం అవుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రపంచ ఉత్పత్తిలో నాలుగు శాతం భారతదేశంలో ఉత్పత్తి అవుతుంది. దీంట్లో ప్రారంభంలో యెమెన్లో నుండి తీసుకురాబడిన అరబికా కాఫీ మొక్కకు దేశవ్యాప్తంగా పండించడం అనేది జరుగుతుంది. అరబికా కాఫీ అని ఇచ్చి దీనిలో సరైన సమాధానాన్ని గుర్తించామని చెప్పారు. ఇక్కడ మనకు యెమెన్ అనేది సరైన సమాధానం అయ్యే అవకాశం అయితే ఉంది, గమనించండి. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే నీలగిరి పర్వతాల్లో ఎత్తైన శిఖరం అడిగాడు, దొడబెట్ట. నెక్స్ట్ దక్షిణ భారతదేశంలో అన్నమలై కొండల్లో ఎత్తైన శిఖరం అని అడిగారు. అనైముడి అనే సరైన సమాధానం అవుతుంది. కేరళ రాష్ట్రం ద్వీపకల్ప పీఠభూమిలో అతి ఎత్తైనది. దీని యొక్క ఎత్తు చూసుకున్నట్లయితే రెండు వేల ఆరు వందల తొంభై ఐదు మీటర్లు ఉంది. దొడబెట్ట యొక్క ఎత్తు రెండు వేల ఆరు వందల ముప్పై ఏడు మీటర్లు అయితే ఉంది, గమనించండి. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే తూర్పు కనుమలో కనుమల్లో ఎత్తైన పర్వతం అడిగారు. ఇక్కడ మనకు తూర్పు కనుమల్లో ఎత్తైన పర్వతం ఇచ్చి కింద ఆప్షన్లు ఇవ్వడం ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే అరోమా కొండ, చింతపల్లి కొండ ఏపీ దగ్గర ఉంటుంది. దీని ఎత్తు పదహారు వందల ఎనభై మీటర్లు ఉంటుంది. ఇది ఇంకా నల్లమల్ల, వెలికొండ, పాలకొండ, శేషాచలం వంటి తూర్పు కనుమల భాగాల్లో కూడా ఈ యొక్క ఎత్తైన పర్వత అరోమా కొండ, చింతపల్లి అనేటివి అయితే ఉన్నాయి. ఇక్కడ తూర్పు కనుమల్లో ఎత్తైన పర్వతం అనే ప్రశ్న అనేది అడగడం జరిగింది, గమనించి. నెక్స్ట్ ఇక్కడ నెక్స్ట్ క్వశ్చన్ ఇక్కడ చూసుకున్నట్లయితే సన్ ఎట్ సెన్ కార్యక్రమాన్ని మూడు సిద్ధాంతాలుగా అంటారు. దీన్ని సన్ మిన్ చూయ్ అని కూడా అంటారు. ఇక్కడ సన్ ఎట్ సన్ యొక్క ఇచ్చి దాంట్లో సరైన దాన్ని అని అడగడం అనేది జరిగింది. ఇక్కడ సన్ యట్ సేన్ అనేది వైద్య శాస్త్రాన్ని అభ్యసించడాన్ని మనము సన్ యట్ సేన్ అంట సీన్ అంటాం, గమనించండి. నెక్స్ట్ ఇక్కడ జాతీయవాదానికి సంబంధించి మంచు వంశాన్ని పారదోలడం అనేది సరైన సమాధానం అవుతుంది. సో ఈ మొత్తానికి దీనికి స్టేట్మెంట్కి సంబంధించిన ప్రశ్నలు అయితే అడగడం జరిగింది ఈ యొక్క అంశాల నుండి గమనించండి. నెక్స్ట్ ఇక్కడ the blue umbrella writer అడిగారు, written by the blue umbrella Ruskin Bond అనేది మనకు సరైన సమాధానము. ఇతను మన యొక్క the blue umbrella యొక్క ఆథర్ మనకు రస్కిన్ బాండ్, గమనించండి. రోడ్డు భద్రతకు సంబంధించినటువంటి వారోత్సవాలకు సంబంధించి ఈ రోజు ఒక ప్రశ్న రావడం జరిగిందని మిత్రులు చెప్పారు. ఈ యొక్క అంశాల నుండి గమనించే ప్రయత్నం అయితే చేయండి. యంగ్ ఇటలీ ఇండియా యంగ్ ఇటలీకి సంబంధించినటువంటి స్థాపించింది ఎవరు యంగ్ ఇటలీ అనే దాన్ని అని ఇక్కడ క్వశ్చన్ రావడం జరిగింది. యంగ్ ఇటలీని స్థాపించింది ఎవరంటే గియూ గియుపేస్ మజినీ గారు స్థాపించడం జరిగింది. అతని పేరు గియుపేస్ మజినీ అనేది మనకు సరైన సమాధానం అవుతుంది, గమనించండి. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే what is the rank of Indian in global gender equality ఇండెక్స్లో మన యొక్క దేశం యొక్క ర్యాంక్ అడిగారు. నూట ఇరవై ఏడు అనేది మన ఇండియా యొక్క ర్యాంక్ ఉంది. సో వన్ ట్వంటీ సెవెన్ అనేది మనకు సరైన సమాధానం అవుతుంది, గమనించండి. నెక్స్ట్ ఇక్కడ మనకు జీకేలో కరెంట్ అఫైర్స్లో భాగంగా ముంబై సమాచార సమాచార పత్రికకు సంబంధించి ప్రశ్న అడిగి అది ఏ లాంగ్వేజ్లో ఉంది అని అడిగారు. ఇది గుజరాతీ లాంగ్వేజ్లో ఉంది. ఈ ముంబై ముంబై సమాచార పత్రిక అనేది ఏ లాంగ్వేజ్లో ఉందంటే గుజరాతీ అనేది మనకు సరైన సమాధానం అవుతుంది, గమనించండి. రైట్, ఇక్కడ నెక్స్ట్ క్వశ్చన్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇది ఆల్రెడీ చెప్పుకున్నాం. Two thousand twenty India got which medal అని అడిగారు. టోక్యో ఒలింపిక్స్లో మనకు కాంస్య పథకం అనేది గెలవడం అనేది జరిగింది మన hockey team. Next Bombay Samachar book which language అని అడిగాడు. ఇది గుజరాతీ అని మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. నెక్స్ట్ ఇది ఫైవ్ పాయింట్ టూ పర్సెంటేజ్ అది చెప్పుకున్నాం క్యోటో ప్రోటోకాల్కి సంబంధించి. నెక్స్ట్ ఇక్కడ జైనులకు సంబంధించి వారు మనకు అశోకుడు అనేది సరైన సమాధానం అవుతుందని చెప్పారు. Next language spoken in Assam అని అడిగారు. ఇక్కడ బెంగాలీ అనేది మనకు సరైన సమాధానం అయ్యే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. నెక్స్ట్ ఇక్కడ వందే మాతరం అనేది ఏ ఇయర్లో దాని సాంగ్ అనేది అయింది అని అడిగారు. Nineteen fifty January twenty four అనేది మనకు సరైన సమాధానం అయితే అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ శాసనసభ స్థానాలు ఉన్న కేంద్ర పాలిత ప్రాంతాలు చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు ఢిల్లీ, పుదుచ్చేరి, జమ్మూ అండ్ కాశ్మీర్ అనేటివి మనకు శాసనసభ స్థానాలు ఉన్నటువంటి కేంద్ర పాలిత ప్రాంతాలుగా మనమైతే చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ చోళుల కాలంలో సంబంధించి ఒక ప్రశ్న అడిగారు. ఉత్తర మెరూరు శాసనం దేని గురించి వివరిస్తుందని అడిగారు. చోళుల కాలంలోని గ్రామ సభ గురించి తెలియజేస్తుంది. నెక్స్ట్ ఇక్కడ లోక్సభ ఎలక్షన్లో పాటు ఎమ్మెల్యే ఎలక్షన్ జరిగినట్టు రాష్ట్రాలను ఇచ్చారు. దాంట్లో సిక్కిం అనే రాష్ట్రం అయితే ఒకటి ఉంది. సో సిక్కిం అనేది మనకు సరైన సమాధానం అయితే అయ్యే అవకాశం అయితే ఉంది. నెక్స్ట్ ఇక్కడ ఆల్రెడీ మనము ఇది ఒక ఉద్యమం గురించి ఆల్రెడీ తెబాగా ఉద్యమం గురించి మనం ఆల్రెడీ చెప్పుకున్నాము. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే కింది వాటిలో అవరోహణ క్రమంలో అమర్చమన్నాడు. దాని యొక్క వైశాల్యాల ఆధారంగా అవరోహణ క్రమంలో అమర్చమన్నాడు. చాలా టఫ్ క్వశ్చన్ ఇదైతే.
నెక్స్ట్ ఇక్కడ నాజ్ పాలక ఈ సముద్రంలో ఉంది అని ఒక క్వశ్చన్ అడగడం అనేది జరిగింది. నెక్స్ట్ తబాకా తెబాకా మూమెంట్కి సంబంధించి ఒక క్వశ్చన్ అడిగారు, ఇది ఆల్రెడీ మనము చెప్పుకున్నాం. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్న రైట్ ఆఫ్ రింగ్ ఆఫ్ ఫైర్లో ఉన్న అగ్నిపర్వతం ఏది అని ఒక ప్రశ్న కూడా రావడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ మగధ సామ్రాజ్యం గురించి సరికానిదని ఒక ప్రశ్న అనేది అడగడం అయితే జరిగింది, గమనించి. ఇక్కడ చూసుకున్నట్లయితే బెంగాల్లో పెద్ద భూస్వాముల నుంచి భూమిని సాగుకు తీసుకున్న చిన్న పెద్ద రైతుల ఆందోళన చేయసాగారు. దీనినే మనము తెభాగా ఉద్యమం అని అంటాము. సో దీనికి ఆ రాష్ట్ర కిసాన్ సభ అనేది నేతృత్వం అనేది వహించింది. సో గమనించారు. ఉత్తర భారతదేశంలో మే జూన్ నెలల మధ్య పడమర నుంచి తూర్పుకి వీచే వేడి పొడి పవనాలను మనము లూ అని అంటాం. ఇది మన యొక్క రివిజన్ క్లాస్లో కూడా నేను చెప్పడం అనేది జరిగింది. ఆ యొక్క పీడిఎఫ్ కూడా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో నేను షేర్ చేయడం కూడా జరిగింది. ఆ గమనించే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ చూడండి మిత్రమా, నేను షేర్ చేసినటువంటి ఆ ఇంపార్టెంట్ నోట్స్ మన సోషల్కి సంబంధించినటువంటి సో నెంబర్ ఆఫ్ బిట్స్ అనేటివి ఆ యొక్క పీడిఎఫ్ నుండి రావడం జరిగింది. మీరు గమనించే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ ఇక్కడ ఇంకో క్వశ్చన్ రావడం జరిగింది. మన దేశంలో గోధుమ పండే రెండు ముఖ్యమైన ప్రాంతాలు అడిగారు. ఒకటి వాయవ ప్రాంతంలోని గంగా సట్లైజ్ మైదానం, ఇంకోటి దక్కన్ పీఠభూమిలోని నల్లరేగడి ప్రాంతం. సో ఈ అంశం నుండి ఒక ప్రశ్న అనేది రావడం అయితే జరిగింది. మనకు నైన్టీన్ సెవెంటీ ఫోర్ పోఖ్రాన్కి సంబంధించినటువంటి ఒక ప్రశ్న వచ్చింది. So Operation Smiling Buddha was is the ఏంటంటే ఇది ఇండియా యొక్క first successful nuclear bomb test. ఇది మన యొక్క ఆపరేషన్ స్మైలింగ్ బుద్ధ అనేది nineteen seventy four eighteenth May రోజు దీన్ని టెస్ట్ చేయడం అనేది జరిగింది, గమనించే ప్రయత్నం. రైట్, ఇక్కడ మనము నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే Missile Man of India A P J Abdul Kalam, laughing Buddha Pokhran అణు పరీక్షల గురించి ఆల్రెడీ తెలుసుకున్నాం. Two thousand twenty eight winter Olympics ఎక్కడ జరుగుతాయంటే లాస్ ఏంజల్స్ యూఎస్ఏలో జరుగుతాయి. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు పిఎం ప్రాణ ప్రణామ్కి సంబంధించినటువంటి ఇది బయో ఫెర్టిలైజర్ అండ్ ఆర్గానిక్ ఫెర్టిలైజర్కి సంబంధించినటువంటి scheme. Next largest circulate newspaper in India అంటే దైనిక్ జాగరణ్ అనేది మనకు సరైన సమాధానం అవుతుంది. టూ థౌజండ్ ట్వంటీలో ట్వంటీ టూలో ఏమో మనకు దైనిక్ భాస్కర్ అనే పత్రిక largest newspaper in India ఉండే. ప్రజెంట్ అయితే largest circulated newspaper in India Dainik జా జాగ్రక్ అనేది మనకు సరైన సమాధానం అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ పార్లమెంట్ ఎలక్షన్లు ఎన్ని సెషన్లో జరగాలంటే టూ టైమ్స్ జరుగుతాయి, సిక్స్ మంత్స్కి ఒక్కసారి గమనించే ప్రయత్నం అయితే చేయండి. ఇది ఆల్రెడీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి మనం చెప్పుకున్నాం. కోటి లింగాల ఏ జిల్లాలో ఉందంటే జగిత్యాల జిల్లాలో ఉంటుంది, గమనించే ప్రయత్నం అయితే చేయండి. రైట్, ఇక్కడ కనిష్కుని యుగాన్ని ఏమంటారు, శకయుగం అంటారా లేదా ఆ యొక్క డే ఇచ్చి మన యొక్క తెలుగు నెలకు దేనికి సంబంధించిందని అడిగారా అనేది క్లారిటీ అయితే లేదు. ఇక్కడ వందే మాతర ఉద్యమానికి సంబంధించి మనకు సాంగ్స్ సాంగ్కి సంబంధించి అయితే మనకు nineteen fifty January twenty four రోజు దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. మన యొక్క గేయాన్ని వందే మాతరం గేయాన్ని నేషనల్ సాంగ్గా ఎప్పుడు చేయడం జరిగింది అంటే nineteen fifty January twenty four. Next అదేవిధంగా ఉత్తరమేరూరు శాసనం గురించి అడిగారు. ఇక్కడ చూసుకున్నట్లయితే చోళుల కాలంలోని గ్రామ సభను మనము గ్రామ సభని ఉత్తరమేరూరు శాసనం అనేది వివరిస్తుంది. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే లోక్సభ ఎలక్షన్తో పాటు ఎమ్మెల్యే ఎలక్షన్ జరిగినటువంటి రాష్ట్రం మనకు సిక్కిం అవుతుంది ఉన్నటువంటి ఆప్షన్లని బట్టి. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇవి ఈ క్వశ్చన్ ఎలా అడిగారంటే తెబాగా ఆల్రెడీ చెప్పుకున్నాం. కింది వాటిని అవరోహణ క్రమంలో అమర్చమన్నాడు. వైశాల్యం పరంగా ఈ డిస్టిక్ల యొక్క వైశాల్యం పరంగా అవరోహణ క్రమంలో క్వశ్చన్ అయితే అడగడం అనేది జరిగింది. నెక్స్ట్ ఇక్కడ ఆల్రెడీ మనము ఇది చెప్పుకున్నాం. ఆ చౌహాన్లు రాజులు దేన్ని పరిపాలించారు? ఢిల్లీ అండ్ అజ్మేర్ ప్రాంతాన్ని చెప్పుకున్నాం. సో దాదాపుగా ఆ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అయితే మన యొక్క పీడిఎఫ్ నుండి రావడం జరిగింది. అంటే పీడిఎఫ్ అనేది రివిజన్కి చాలా యూజ్ అవుతుంది. మరియు అన్ని బిట్స్ కవర్ అయ్యే విధంగా మన యొక్క పీడిఎఫ్స్ ఉంటాయి. ఆ యొక్క పీడిఎఫ్స్ని మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయడం జరుగుతుంది. మీకు కూడా కావాలి అనుకుంటే తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు ఖచ్చితంగా సెండ్ చేసే ప్రయత్నం చేస్తాను. మీరైతే తప్పకుండా మన యొక్క వీడియోస్ని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అయితే అందించే ప్రయత్నం అయితే చేయండి. Thank you, thank you so much.